సగరపు సునీత మోదిన్పురం ఎస్సీ మహిళ అయిన సందర్భంగా అంటే క్యాండిడేట్ సర్పంచ్ క్యాండిడేట్గా నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి నా దైవం, నాకు అన్నే, నాకు తండ్రి లేడు, నా అన్నే నాకు తండ్రి. ఎందుకంటే నా కాంగ్రెస్ పార్టీ తండ్రి. అన్న నాయకత్వంలో నేను రాష్ట్ర స్థాయిలో నాకు పేరున్నా నా ఊర్లో కానీ నా తాలూకాలో నాకంటూ గుర్తింపు ఉండాలంటే నా వేనన్నే నాతో ఉండాలని చెప్పి ఒక నిర్ణయంతో నేను అన్న సమక్షంలో ఒక 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి ఊర్లో అందరి పెద్దలంతా కలుపుకుంటూ పార్టీ ధ్యేయంగా పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దన్న మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న వేణారెడ్డి గారిని మన ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన మోదిన్పురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మన సగరపు సునీత గారు, సగరపు ప్రసాద్ గారి భార్య నామినేషన్ కార్యక్రమంలో నన్ను పిలవడం జరిగింది. మీ అందరినీ కలుసుకోవడానికి మోదిన్పురం గ్రామస్తులు అయితేంది, జగ్గుతండ గ్రామస్తులు అయితేంది, ఈ కార్యక్రమాన్ని కొద్దిగా ఆలస్యంగా వచ్చినా అనేదా భావించద్దు. ఎల్లవేళ మీకు అండగా ఉంటూ అనునిత్యం మీకు అందుబాటులో ఉండే వ్యక్తి నేను. ఈ కార్యక్రమంలో నాతో పాటు మన మండల పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్, మాజీ ఎంపీపీ వీరన్న నాయక్ గారు అయితేంది, అదేవిధంగా ఇంకా ఈ గ్రామ పెద్దలు కృష్ణారెడ్డి గారు అయితేంది, రవీంద్ర రెడ్డి గారు అయితేంది, ఈ గ్రామ వాస్తవ్యుడు ఆంధ్రలో ఎంపీటీసీ వలి గారు అయితేంది, వెంకన్న గారు అయితేంది, పెద్ద వెంకన్న గారు అయితేంది, మస్తాన్ గారు అయితేంది, జానయ్య గారు అయితేంది, సీమీరయ్య గారు అయితేంది, ఇంకా ఇతర పెద్దలందరికీ కూడా కోటయ్య గారు అయితేంది, అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ, మోదిన్పురం గ్రామంలో పోయినసారి ప్రసాద్ అతి తక్కువ ఓట్లతోటి 8 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది.
कहाँ त्यहाँ पर ये त्यहाँ पर।
అవతల అభ్యర్థి కూడా పెద్ద అభ్యర్థి ఉండే, పెద్ద అభ్యర్థి పైసల అభ్యర్థి, అడ్డగోలుగా పైసల అభ్యర్థి మీద సోదరుడు అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. సరే, ఇక్కడ గెలిచిన వాళ్ళు కూడా ఇంట్లో గెలిచి అలా పోయారు తప్ప అందులో గెలిచి ఇలా వచ్చిన వాడు లేడు. నమస్తే ఎంపీటీసీ గారు రామ్మ. కాబట్టి ఇక్కడ మనకు ఈ ఊరు అభివృద్ధిలో ప్రసాద్ గారి పాత్ర చాలా ఉంటుందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇక్కడ మన ప్రియతమ నాయకులు దివంగత నేత రామిరెడ్డి దామారెడ్డి గారి నాయకత్వంలో ఈ తారు రోడ్లు వచ్చినా ఏది వచ్చినా కూడా వారు శాసనసభ్యునిగా ఉన్న కాలంలో వచ్చిన రోడ్లు తప్ప దాని మీద అతరుపోతరు పనిచేసి పైసలు ఎత్తుకో తప్ప ఎవడు చేసిన లేడీ ఇక్కడ కూడా తెలియపరుస్తున్నాం. గతంలో ఇల్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చినాయి. ఇప్పుడు మొన్న 20 ఇండ్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండో విడత కూడా వస్తాయి, ఇండ్లు వస్తాయి. ప్రసాద్ గారిని అత్యధిక మేరతో గెలిపించుకోండి. ఇల్లు లేని నిరుపేద ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన దివంగత నేత దామోదర్ రెడ్డి గారి ఆశీస్సుతోటి మీకు కట్టుకునే శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. చదువుకున్నవాడు, మంచి బుద్ధిమంతుడు. మీ గ్రామ అభివృద్ధి కావాలంటే ఇక్కడ ఒక మోదిన్పురం చీవల మండలమే కాదు, సూర్యాపేట తాలూకాలైనా హైదరాబాద్ లెవెల్లో కూడా ఈ గ్రామానికి సంబంధించి అభివృద్ధి విషయంలో సోదరుడు ప్రసాద్ గారు చాలా తెలివికల్లోడు, చాలా బుద్ధిమంతుడు. ప్రసాద్ గారి లాంటి వ్యక్తి ఈరోజు ఊర్లోకి వచ్చి ఈ సర్పంచ్, చిన్న ఊరికి సర్పంచ్ కావాలని కోరుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఊరి అభివృద్ధి కోరుకునే ఇక్కడికి రావడం జరిగింది. ఈ పోటీ కూడా లాస్ట్ టైం అతి తక్కువతో ఓడిపోయింది కాబట్టి ఈసారి అవకాశం వచ్చింది. సరిత గారిని అమ్మాయిని తీసుకొచ్చి సునీత గారిని ఇక్కడ నిలబెట్టి ఈసారి ఈ ఏదో సర్పంచ్ పోయినసారి ఓడిపోయినందుకు ఈసారి గెలవాలని ఒక మంచి ఉద్దేశంతో, ఈ గ్రామ అభివృద్ధి చేయాలని ఒక ఉద్దేశంతో వారు రావడం జరిగింది. ఒకరిద్దరు మన దాంట్లో ఇంకా టికెట్ ఆశించి భంగపడ్డ వారు కూడా మాట్లాడదాం. ఈ రోజు రేపు మాట్లాడి సాధ్యమైనంత వరకు మనం ఏకగ్రీవానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వాళ్ళని కూడా, ఆ సోదరులను కూడా మాట్లాడదాం. కాబట్టి మీరు కూడా ఎవరు కూడా తొందరపడొద్దు, వాళ్ళని కూడా మన పక్షాన్ని మార్చుకునే ప్రయత్నం చేద్దామని కూడా తెలియపరుస్తాం. ఒకవేళ ఎన్నిక అనివార్యమైనప్పుడు తప్పకుండా మన అతిపెద్ద మెజార్టీతోటి ఈ మండలంలో ఈ గ్రామం నుంచి మన సగరపు సునీత గారిని పెద్ద మేడతో గెలిపించాలి. ఈ 10 రోజులు అందరూ కష్టపడాలి. గెలుపంటే ఉట్టిన రాదు, కష్టపడితే గెలుస్తుంది. కాబట్టి ప్రసాద్ గారికి కూడా సింపతి ఉంది. పోయినసారి అతి తక్కువ ఓటుతో ఓడిపోయింది కాబట్టి ఖచ్చితంగా వారికి అందరూ అండగా ఉండాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని ఇండ్లు కట్టించే అట్నే ఖాళీగా ఉన్నాయి. ప్రియతమ నాయకుని చివరి కోరిక ఆ ఇండ్లు వీళ్లకు భాగవతుల వాళ్ళకు ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో ఆనాడు దామోదర్ గారు ఉత్తరం వేయడం జరిగింది కలెక్టర్ గారికి. ఆ ఉత్తరం నేను స్వయంగా కలెక్టర్ గారికి ఇచ్చిన, కలెక్టర్ గారు ఆమోదించాడు. ఈ ఎన్నికల తర్వాత సర్పంచ్ సునీత గారి, సగరపు సునీత ప్రసాద్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వాళ్ళ ఇండ్లు అంటే ఆల్రెడీ ప్రామిస్ చేసిర్రు, అది ఖచ్చితంగా వాళ్ళకి అలాట్ చేయించి వాళ్ళకి ఇండ్లు ఇప్పించే బాధ్యత సునీత ప్రసాద్ గారు అయితేంది, ఎంపీటీసీ చతురు గారి నాగమ్మ గారు అయితే, నాగమ్మ అంటే నాగమ్మ గట్టామే, అందరికి ఇండ్లు ఇప్పిద్దాం. పాపం నాగమ్మ గారి 2 సార్లు భోజనం పెట్టి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మన ప్రియతమ డిప్యూటీ స్పీకర్, సరే డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క అయితేంది, ఉత్తమ్ కుమార్ గారు అయితేంది, దామోదర్ రెడ్డి గారికి కూడా మంచిగా జొన్న రొట్టెలు అందరినీ ఆహ్వానించి ఆ రోజు చాలా మంది పాదయాత్ర వస్తుంటే అందరూ కూడా అమ్మాయి వంట చేసి పెట్టింది. మీ చేతి వంట తిన్నామమ్మా, నేనే మర్చిపోం. మీరు కూడా బాధ్యత తీసుకొని మన ఊరి ప్రజలకి ఏ సౌకర్యాలు కావాలో అన్ని సౌకర్యాలు ముందుండాలని కూడా నేను తెలియపరుస్తాను. మీరందరూ కూడా మళ్ళొకసారి కూడా ఈ గ్రామానికి వస్తా, ఎన్నికల లోపలనే ఇటు వచ్చినప్పుడు వచ్చి ఖచ్చితంగా వస్తా. ఇక్కడ సగరపు సునీత గారు అయితేంది, అక్కడ తిమ్మాపురంలో మసూద్ రెడ్డి గారు అయితేంది, జనరల్ సీట్ మధుసూదన్ గారు అయితేంది, ఈ రెండు ఊర్లు మనం గెలిపించుకోవాలి. అంటే ఈ రెండు ఊర్లు అంటే రెండు ఊర్లు, అన్ని ఊర్లు గెలిపించుకోవాలి. ఈ రోడ్డు మేము వచ్చే రెండు ఊర్లు మాత్రం ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి. చిన్న గ్రామాలు మన చేతిలో పెట్టుకోవాలని చెప్పి మరొకసారి అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్ష తెలియపరుస్తా ఉన్నాం.
Congress party, Congress party.
అంటే ఊరంతా ఒక కట్టుదిట్టంగా ఉంది. మధ్యలో కొన్ని రకాలుగా సమస్యలు వచ్చిండే. అయినా మళ్ళా ఎమ్మెల్యే దామోదర్ రెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు మన చక్రబాబు గారు, ఎంపీ గారు, అందరూ పార్టీ మన వెంకన్న గారు అందరు కలిసి, మస్తాను, జానయ్య అందరూ కలిసి, అందరు కలిసి, రవీంద్ర రెడ్డి గారు అన్నగారు విజయవాడ నుంచి వచ్చారు.
Gollapudi MPTC.
అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇగో జగ్గు తాత గారు, ఇగో వెంకన్నమ్మ, ఇగో నువ్వు అసలు మిగతా అమ్మలక్కలు అందరు కలిసి ఒక పండుగ చేసుకోవాలని ఈయన పేరు కన్నం జానయ్య, కాంగ్రెస్ ఆయన అన్న ఇంతకుముందు సర్పంచ్ ఉండే.
ఇట్లా
ఏం పేరు?
భిక్షం, కన్నం భిక్షం, కన్నం భిక్షము. ఈయన నాయకత్వం అప్పుడు ఏమైందంటే ఊర్లో బొడ్ర వేయాలని చెప్పేసి ఒక నిర్ణయం చేస్తారు.
బొడ్రాయి
చేస్తే ఊర్లో పెద్ద మనుషులు ఎవరు అనుకుంటే మన ఒక పేరు మన సర్పంచ్, ఇంకొక అసలు మూల స్తంభం ప్రజల సంఘం వేయడానికి అన్ని రకాలుగా జనాలకు ఆర్థికంగా మంచి చెడు నేను ఉంటాను, ఊరు బాగుండాలని ముందుకు వచ్చిండు. వచ్చిన సందర్భంలో మనంగానే ఏమన్నా అంటే మనకి
ఇక్కడి నుంచి మా ఓట్లు 150 దాకా ఉన్నాయన్న విజయవాడలో. అన్నీ మన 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 గ్రూప్లో ఉన్నాయి. అన్నీ కూడా వన్ సైడ్గా తీసుకొచ్చి ప్రసాద్ని మేము భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. అందరు సహాయ సహకారం. 150 ఓట్లు అన్నీ మన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి.
మీరు ఇక్కడ నేటివ్ కదా?
నెగిటివ్ ఇదే, పొలాలు, స్థలాలు, ఇళ్ళు అన్నీ ఉన్నాయి.
ఇక్కడ
ఆడ సెట్ లేదు.
విజయవాడలో ఏంటంటే సిట్టింగ్ అక్కడ,
అక్కడున్నాయి,
ఓకే ఓకే.
ఆ బిజినెస్ అక్కడ,
అక్కడ సిట్టింగ్ అయ్యి అక్కడ ఎంపీటీసీ గెలిచిండు,
అక్కడ అన్ని ఉన్నాయి.
అక్కడ ఎంపీటీసీకి వెళ్తా వైఎస్ఆర్సీపీ
ఏ బిజినెస్ చేస్తారా? అక్కడ ఏం చేస్తారు బిజినెస్?
అక్కడ లెమన్ బిజినెస్, హోటల్స్ ఉన్నాయి, టీ స్టాల్స్ ఉన్నాయి.
అక్కడ ఎంపీటీసీ గెలిచిండు సార్.
ఎంపీటీసీ వన్ సైడ్ ఓటింగ్ ఉంది, రాసి ఇచ్చినా కూడా పేర్లు కూడా.
జగ్గుతండ మోదిన్పురం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు మన షెడ్యూల్ కుల అభ్యర్థి అయిన సగరపు సునీత కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసింది. అన్ని వార్డులన్నీ ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ గెలిచిందో అంతకంటే అధిక మెజార్టీతోటి మోదిన్పురం గ్రామంలో సగరపు సునీతను గెలిపించి గ్రామాభివృద్ధికి గ్రామ ప్రజలందరూ సహకరించాలని అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మన మోదింపురం గ్రామం కానీ, మన జగ్గుతండ కానీ, మన గ్రామం నుంచి కానీ మనందరూ కూడా 10,000 నమస్కారం చేస్తున్నా. గతంలో ఎంతోమందిని మనం గెలిపించుకున్నాం. గెలిపించుకున్న వాళ్ళందరూ కూడా మన సహకారం చేయలేదు. మన పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ నుంచి అన్న గతంలో కూడా ఒక తక్కువ మెజార్టీతో వేయుడు. ఇప్పుడు కూడా అత్యధిక మెజార్టీతో అన్నని గెలిపించుకోవాలి. మన సహకారం నుంచి అక్కడ మన వేనారెడ్డి సారు, అక్కడ మన ఎంపీపీ ఈరన్న గారు మనకు సహకారం చేస్తారు. మన ఊరి డెవలప్ గురించి అయినా కూడా మా అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టించారు, గతంలో కట్టించారు. ఆవిడ కానీ ఈవిడ కానీ అన్న ఉన్నాడు. అక్కడ వేనారెడ్డి సారు దయతో మన మన అన్న సార్తో కానీ మనందరూ కూడా దయచేసి అన్నని మెజార్టీగా గెలిపించుకొని మన కాంగ్రెస్ పార్టీ మనకు అండగా ఉంటుంది. ప్రజల పార్టీ అది మనది, అందరికి అండగా ఉంటుంది. మన అన్నగిట్ట మనందరూ కూడా సహకారంతో మన అత్యధిక మెజార్టీగా మనం గెలిపించుకున్న బాధ్యత మన దగ్గర ఉంది. మీ అందరికీ 10,000 ధన్యవాదాలు.
ఇలేకర్.
ఈరోజు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
నటులు తీసుకోలేరా అని
మనల్ని ఉద్దేశించి మనందరూ బాగా కోరుకునే మన పెద్ద నా కృష్ణారెడ్డి అని ఒక మాట మాట్లాడతారు.
మా ఊరు ప్రజలకు జగ్గుతున్న మోదింపురం ప్రజలకు ఒకటే చెప్పవలసింది ఏంటంటే, అబ్బాయి చాలా మంచోడు, స్వార్థం అనేది లేదు. మెయిన్ ఒకసారి పోటీ చేసి ఓడిపోయిండు, చిన్న మెజార్టీతో, తక్కువ స్వల్ప మెజార్టీతో ఓడిపోయిండు. అందుకని మా అందరం కూడా సహకారంతో అతను గెలిపించుకొని సర్పంచ్గా ఎదుర్కొన్నామని చెప్పిన ఆలోచనతో నేను చెప్తున్నా. మీరు అందరూ కూడా అందరు సహకారం ఉండాలండి.
రవీందర్ రెడ్డి గారు ఒక మాట.
మోదింపురం జగ్గుతండ అందరికీ ప్రజానికానికి చేతులు జోడించి మన సగర ప్రసాద్ గారి భార్యని సునీత గారిని అత్యధిక మేరతో గెలిపించి మన ఊరి అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటూ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.
సునీత
నేను ఎక్కువ మాట్లాడను, వెనకనే ఉంటా. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వేణారెడ్డి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన కోసం వచ్చినందుకు అన్నగారికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మోదినిపురం ప్రజలకి తెలియజేయనిది ఏమనగా అంటే, బొడ్రాయి కోసం నేను ఎంత కష్టపడినా అంటే అంత కష్టపడ్డా. ఇప్పుడు ప్రసాద్ కూడా అలా 50,000 ఇచ్చిండు. తీరా లాస్ట్కు పోతే అయ్యగారులకి 2 లక్షలు అడిగితే తక్కువ పడితే అయితే ప్రసాద్ కాడికి 50,000 ఇచ్చిండు. కృష్ణారెడ్డి, జనార్దన్ వీళ్ళంతా తగిలి మేము చేపట్టి బొడ్రాయి నిలబడింది. ఊరు మనకు గ్రామ దేవతని ఊరిని నిలబెట్టినాము. అది కూడా వాడు గెలిస్తే మన బొడ్రాయి ఉంచాడు. ఆ నుంచి రోడ్డు పోతే బొడ్రాయి మనకు ఉండదు. ఊరు దేవత బొడ్రాయి, వాడు గెలిస్తే మాత్రం బొడ్రాయిని ఉంచాడు. కాబట్టి అందరు ప్రసాదాన్ని గెలిపిస్తే మనకు ఆ బొడ్రాయి ఉంటుంది. ఆంజనేయ శ్రీ రాముల వారి గుడి కూడా అవుతుంది. దయచేసి అందరూ 150 ఓట్లకు పైన మెజార్టీతో గెలవాలని నేను కోరుకుంటున్నాను.
మనం ఎంపీటీసీ కోసం అంత దూరం నుంచి 10 మందిని వేసుకొని.
వచ్చినాక 10 సంవత్సరాలు కూడా ఎక్కడ ఈ నియోజకవర్గంలో ఓడి ఇల్లు ఇయ్యలే. ఇక్కడ కట్టించారు కొన్ని ఇళ్ళు, అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఏది ఇక్కడ కట్టిన డబుల్ బెడ్రూమ్లు మీ ఊరు కాడ మీ గ్రామ పంచాయతీ ఉంది. కాబట్టి మేము పార్టీ ప్రభుత్వంలోకి వచ్చాక 3500 ఇండ్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం గుర్తు చేస్తాను. ఈ ఊరికి కూడా దాంట్లో భాగంగానే మొన్నటిసారి 20 ఇండ్లు వచ్చాయంటారు ఈ గ్రామ పంచాయతీ పరిధిలో. ఈసారి డిసెంబర్లో, ఇప్పుడు డిసెంబర్ ఎన్నికల తర్వాత రెండో విడత వస్తుంది. మీ కట్టుకునే అర్హులు ఎంతమంది ఉన్నారో అందరికి కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత ప్రసాద్ గారు, నాగమ్మ గారు, నాయక్ గారు, వీళ్ళందరూ మీ నాయకత్వం ఉంది. మేము కూడా ఉన్నాం, మేము బట్టి ఖచ్చితంగా ఇండ్లు కట్టిస్తాం. విన్నారా? మళ్ళీ కూడా రెండో కోటా కూడా మళ్ళీ 3500 ఇండ్లు వస్తాయి. విన్నారా? ఇండ్ల గురించి దేవులాట లేదు, రేషన్ కార్డు గురించి దేవులాట లేదు. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు కూడా ఇప్పించేది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంది.
ఒక్క మనిషికి 6 కిలోల సన్న బియ్యం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని కూడా చెప్తా ఉన్నాను. ఇది గుర్తుపెట్టుకోరు మహిళలు. ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోరు మహిళలు. వడ్డీ లేని రుణాలు కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, కరెంటు కూడా, కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చింది. తర్వాత ఆడోళ్ళకు బస్సులు ఫ్రీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. విన్నారా? అదే అమ్మ ఆదర్శ పాఠశాలలు కూడా మహిళలకు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. వడ్డీ లేని రుణాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. అదేవిధంగా
కొత్త చీరలు కూడా ఇచ్చినావన్న, కొత్త చీరలు.
మొన్న ఇందిరమ్మ చీరలు కూడా అమ్మా ఇస్తా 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 ఎలక్షన్ సారే చీర ఇయ్యాలని ఒక సదుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.